అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి జనవరి తొమ్మిది అనగా శుక్రవారం నాడు వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి మొత్తం అయితే పూర్తిగా ఈ వీడియోలో క్షుణ్ణంగా అయితే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అయితే మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ మన వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనం చెప్పుకోబోయే ప్రతి ఒక్క అంశం అయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్తే కనుక ఈ యొక్క రాశి వారికి చాలా అపురూపమైనటువంటి అందమైనటువంటి రూపలావణ్యం కలిగిన రోజునైతే చెప్పుకోవచ్చు. వీరికి ఎంతో గుర్తుండిపోయే రోజునైతే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కొంతమంది వ్యక్తుల వలన మీ జీవితంలో కొన్ని కొన్ని అద్భుతాలు అయితే జరగబోతున్నాయి. తప్పకుండా అయితే ఈ వీడియో మీరు మొత్తం అయితే చూసి ఇందులోని బాధలు నమ్మిన వాళ్ళ చేత ఎందువల్ల మీరు మోసపోయారనేది తప్పకుండా అయితే తెలుసుకోండి. లోపలే దాచుకున్న కన్నీళ్ళు మీకు యాదృచ్ఛికం అయితే కాదు. ఒకనాడు పడినటువంటి కష్టం అయితే నష్టం మీ వెనక ధైర్య నిర్ణయం అయితే ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు. మీరు భరించినటువంటి ప్రతి అవమానం వెనక కూడా మీకు గొప్ప మార్పు అనేది రాబోతుందని అయితే చెప్పుకోవచ్చు. సాధారణ విషయం అయితే కాదు. మీరు ఎంతో ప్రయత్నించి ఎంతో బాధలు పడి ఈ రోజునైతే మీరు దక్కించుకోగలుగుతున్నారు. ఆ భగవంతుడు మీపై కృప అయితే ఒక గట్టిగా అయితే మీకు సహాయం చేయబోతున్నాడు అయితే చెప్పుకోవచ్చు. ఈ యొక్క వీడియోని అయితే మీరు తప్పకుండా చూడండి. ప్రశాంతంగా మీకు మనసు నిమగ్నం చేసుకొని వినినట్టయితే కనుక ఇందులోని పరిహారాలు పరిష్కారాలు మొత్తం అన్నీ మనమైతే తెలుసుకోవచ్చు. మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మార్పు అనేది ప్రారంభమైతే తప్పకుండా ఈ రోజు అని చెప్పుకోవచ్చు. మీ తలరాత మారబోతున్న సమయం అని కూడా చెప్పుకోవచ్చు. ఇకపై మీకు గతంలో ఉన్నటువంటి కష్టాల గురించి ఆలోచించవలసిన అవసరం అయితే లేదు. కేవలం ఈ యొక్క రాశి వారికి ప్రత్యక్షమయంగా అయితే ఆర్ అనేటువంటి అక్షరంతో ఒక వ్యక్తి మీ జీవితంలో జరిగేటువంటి మార్పులను ఇప్పటి వరకు కూడా గమనించినట్లయితే దైవ సంకేతాలను మీకు గుర్తు చేయబోతున్నాడు. కష్టాలు ముగిసే ముందు భగవంతుడు పంపించేటువంటి హెచ్చరికలుగా భావించండి. కాబట్టి ఆర్ఎన్ అనే అక్షరం గల మొదలయ్యే వ్యక్తులైతే మీరు ఈ వీడియో తప్పకుండా అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. జీవితాన్ని పూర్తిగా మార్చగలిగినటువంటి విషయాలు ఎంతో ఉన్నాయి. తప్పకుండా అయితే మీరు తెలుసుకోండి. రాశిగల వారికి మీ జీవితంలో అనుభవించినట్టు కష్టాల నుంచి మీరు బయటపడేటువంటి రోజైతే అని చెప్పుకోవచ్చు. మీకు ఒక దైవ రహస్యం మీది కంటపడబోయే రోజునైతే చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఎక్కువగా జ్యోతిష శాస్త్రం స్పష్టంగా చెప్తుంది. మీరు ఎంతగా మంచిగా ఉండాలన్నా ప్రయత్నించినా నిజాయితీగా వ్యవహరించినా కూడా చివరకు మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకుని మిమ్మల్ని వేలెత్తి చూపి మాట్లాడేటువంటి ఒక సందర్భాలు ఎన్నో అయినా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మీరు చేసినటువంటి సహాయం గుర్తుపెట్టుకోకుండా మీరు చెప్పినటువంటి ఒక మాటను తప్పుగా అర్థం చేసుకుని అదే మాటను పట్టుకొని మీపై ఆరోపణలు కూడా చాలా వరకు చేస్తూ ఉన్నారు. ఎన్ని ఒప్పులు చేసినా ఆ తప్పును మాత్రం వేలెత్తి చూపేటువంటి వ్యక్తులైతే మీ వెనకే తిరుగుతూ ఉన్నారు. ఈ యొక్క రాశి వారికి శని ప్రభావం ఎక్కువగా ఉంది కనుక కొన్నిసార్లు శనిదేవుడు ముందు కూడా మిమ్మల్ని పరీక్షిస్తూ ఉంటాడు, ఓపికను కొలుస్తూ ఉంటాడు, మనసు ఎంత బలంగా ఉంది లేదా అనేది పరీక్షిస్తూ ఉంటాడు. మీ మనోధైర్యాన్ని మీ జీవితంలో అన్ని దశల్లో ఉన్నప్పటికీ కూడా సంతృప్తి లేకపోవటం, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం లేకపోవటం, ఎవరు మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోవటం అన్నీ జరుగుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు.
అయితే ఈ యొక్క రాశి గల వారికి జీవితంలో ఒక కీలక దశ వచ్చేసరికి భగవంతుడు ప్రత్యక్షంగా కనిపించబోతున్నంత చెప్పుకోవచ్చు. అంటే మనుషుల రూపంలో తన సందేశాన్ని పంపిస్తూ ఉండవచ్చు. ఇప్పుడు మీ యొక్క జీవితంలో అలాంటి ఒక వ్యక్తి అయితే ఒక అడుగు పెట్టబోతున్నాడు. మీ జీవితంలో ఊహించని విధంగా ఒక వ్యక్తి మీ ఇంటి పైన అయితే తలుపు తట్టబోతున్నాడు. మీ స్నేహితుడు ఉండొచ్చు, మీ బంధువు అయి ఉండొచ్చు, దూర బంధువు అయి ఉండొచ్చు. ఎలాగైనా ఒక కొత్త వ్యక్తి అయితే మిమ్మల్ని అతను లేదా ఆమె తీసుకొచ్చేటువంటి మాటల సమాచారం, ఆలోచన అయితే వారు చేసేటువంటి సహాయ సహకారాలు కూడా మీ జీవిత దశను మార్చబోతున్నాయి. ఆ వ్యక్తి రాకముందు మీ మనసులో ఒక రకమైనటువంటి అలజడి రేగబోతుంది. ఎందుకో తెలియనటువంటి అసంతృప్తి ఆలోచనలు గందరగోళంగా పెరుగుతాయని చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తి మీ జీవితాన్ని పూర్తిగా అయితే ఒక శక్తిగా అయితే తాకబోతుందని అయితే చెప్పుకోవచ్చు. ఈ రోజున కొత్త కొత్త అవకాశాలు మీకు వెతుక్కుంటూ వస్తాయి. గతంలో ఎన్నో మోసాలు, అవమానాలు ఎదుర్కొన్నప్పటికీ కూడాను ఈరోజు పరిచయమైనటువంటి ఆ వ్యక్తి అయితే మీకు ఎన్నైనా అవమానాల ద్వారా తెలపరబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ ఒక్కసారి అయితే మీరు వచ్చేటువంటి ఆ వ్యక్తి మోసంతో కాదు, మీకు దారి చూపించబోతున్నారు అయితే మీరు నమ్మకంతో ఆ విషయం అయితే మొదటిసారిగా మీకు సాధారణంగా అనిపిస్తుంది. కానీ ఆ మాటలు మీ మనసులో నాటుకుపోతాయి. అంతేకాకుండా కొన్ని రోజుల తర్వాత కూడా అవే మాటలు మీకు అర్థమవుతూ ఉంటాయి. ఆ వ్యక్తి ఫలానా రోజు ఫలానా చెప్పాడు కదా, అయితే ఇదేదో నాకేదో బాగా ఉపయోగపడేలా ఉంది అని మీకు అనిపించబోవచ్చు. ఒక అదృష్టమైనటువంటి ఒక సంకేతాలను అయితే ఆ వ్యక్తి మీకు పంపిస్తాడని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి గలవారి యొక్క మాటలు అహంకార భావంగా గర్వంతో నిండినటువంటి ఒక హృదయభారకమైన ఎదుటి వ్యక్తులతో అనిపించవచ్చు. కానీ మీరు చాలా వెన్నతో పెట్టినటువంటి మన వెన్నపూసలా కరిపే అంటే మనస్తత్వం అయితే అంత మంచి మనసు మీకు ఎక్కువగా ఎప్పుడు ఉంటుందనేది చెప్పుకోవచ్చు. అయితే గుడ్డిగా కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని నమ్మి మోసపోయినా కూడా చాలా వరకు మీ యొక్క రాశి గల వారికి ఒక్కొక్క జాతకానికి అనిపిస్తూ ఉంటుంది, ఎన్ని కష్టాలు అనుభవించాము, మాకు భగవంతుడు ఎప్పుడైనా మంచి చేశాడా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఒంటరిగా కూడా కూర్చొని ఏడ్చిన సందర్భాలు కూడా ఎన్నైనా లేకపోలేదు. తప్పుడు సంబంధాలతో మీరు ఊహించుకోకూడదు. తప్పకుండా డబ్బు అయినా కానీ రానివ్వండి, కష్టార్జితమైనా కానివ్వండి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. మీ యొక్క జీవితం అయితే మీ దశ తిరగబోతుందని చెప్పుకోవచ్చు. నెమ్మదిగా మారబోతుందని చెప్పుకోవచ్చు. ఇది ఊహ మాత్రం కాదు, దైవం మీకు ఇచ్చే సంకేతం అని అయితే గట్టిగా మీరు ఆలోచనలో చేయాలి. వీరికైతే తగిన గుర్తింపు అయితే రాబోతుంది. ఆ గుర్తింపు అనేది ఆలస్యంగా వచ్చినా శాశ్వతంగా ఉండబోతుంది. ఈ రోజున ఉద్యోగపరంగా అయితే మీరు ఆనందమైన ఫలితాలు అయితే పొందబోతున్నారు. తగినటువంటి గుర్తింపు మీకు తప్పకుండా లభించి తీరుతుంది. మంచి అర్హత ఉన్న వారికి ఎక్కువగా ఇప్పటి వరకు అయితే ఎటువంటి లాభం లేదని చెప్పి బాధపడుతున్నారో వారు కూడా ఈరోజు ఒక అర్హత అనేది మీ పై అధికారులు మీకు అయితే కల్పించబోతున్నారు. ఇవన్నీ మీ మనసులో ఒక లోతైనటువంటి ఆలోచనలు కలిగిన ఉత్సాహాన్ని నింపబోతున్నాయి. కుటుంబ పరంగా కూడా చాలా ఉత్సాహంగా ఆనందంగా ఈరోజు కుటుంబంతో గడపబోతున్నారు. ఉద్యోగ రంగంలోనే కీలకమైనటువంటి మలుపుగా ఈరోజు అయితే మీకు గుర్తుండిపోబోతుంది. మిమ్మల్ని గమనిస్తున్నటువంటి ఒక వ్యక్తి అయితే ఇప్పటి వరకు మౌనంగా ఉండి మీకు అతను మాట్లాడేటువంటి సమయం ఈరోజు అని చెప్పుకోవచ్చు. అలాగే అది మీ పై అధికారులు లేకపోతే కొత్తగా వచ్చినటువంటి వ్యక్తి కానీ మీ చుట్టూ ఉన్నటువంటి ఒక వ్యక్తి కానీ ఈరోజు అయితే మీకు తారసపడితే మాత్రం వాళ్ళు మాట్లాడే మాట తీరులు మీకే అర్థమైపోతుంది. మీ మనసుకు తప్పకుండా అయితే తాకుతుంది.
మీ చాలా నాణ్యత ఉంటుంది. ఎంతో కోసం కాకుండా మీ వారు చెప్పిన మాట తీరు మీకు చక్కగా అర్థమై తీరుతుంది. ఒకలాగా ప్రవర్తించేటువంటి స్వభావాలు అయితే కాదు, ఎప్పుడు గుర్తుండిపోయే స్వభావాలు అనేది చెప్పుకోవచ్చు. మీరు అలాగే ఈ యొక్క రాశి వారికి కూడా సరైనటువంటి సమయం అని అయితే చెప్పుకోవచ్చు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు ఎక్కడ ఎవరితో ఎటువంటి గొడవలు పెట్టుకోవద్దు. మీరు ఎంత ప్రశాంతంగా ఉండడున్నారో, ఎంత ఎదుగుదలకు ఇక్కడ నుంచి ఇంకాస్త ఎక్కువగానే మీరు ప్రయత్నిస్తూ ఉన్నారో, మీ ప్రశాంతత ద్వారా, మీ ఒత్తిడి ద్వారా, మీ సహనం ద్వారా అయితే మీకు విజయాలు మరిన్ని చేకూరుతాయని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో కొన్ని సంఘటనలు యాదృచ్ఛికంగా జరిగినటువంటి అనిపిస్తున్నా కూడా ఆ భగవంతుని దృష్టిలో అయితే యాదృచ్ఛికం అనేటువంటి పదమే లేదు కనుక మీరు మీకు ఈరోజు అయితే ఇటువంటి దైవభక్తి గల అనుగ్రహం అయితే మీకు కలగబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే మీరు చేసినటువంటి ఫలితాలన్నీ కూడా ఈరోజు మీకు మీ ఆ కష్టం ముగిసి మీ ప్రశ్నకైతే ఒక సమాధానం దొరుకుతుందని చెప్పి మీరు తప్పకుండా మీకు అర్థమవుతుంది. అయితే మీరు చేయాల్సినవన్నీ కొన్ని పనులైతే కనుక ఉన్నాయి. ఈ యొక్క రాశి గలవారు ఎవరికో కోసమో కాకుండా మీకోసమే మీరు నీతిగా నిజాయితీగా ప్రవర్తించడం వల్ల మీ స్వభావాలు ఎప్పుడు మీకు ఒక గుర్తింపు అయితే లభిస్తుంది. మీ మనసు చెప్పేదాన్ని చేయడం వల్ల మీకు ఎన్నో విజయాలు అయితే జరుగుతాయి. మీకు ఏదైనా సరైన నిర్ణయం తీసుకోలేని పక్షంలో మీ కుటుంబ సభ్యులతో మీరు చర్చించి మీ సోదర సోదరుమణులతో, తల్లిదండ్రులతో వారి ఇచ్చిన నిర్ణయాల ద్వారా, మీరు తీసుకున్న నిర్ణయాల ద్వారా సరిచూసుకొని మీరు వెళితే కనుక అనుభవజ్ఞులతో మీరు నిర్ణయాలు కొన్ని పాలు పంచుకుంటే కనుక మీ పనులంతా చక్కగా విజయవంతంగా ఉంటారు. మీ జీవితంలో కొన్ని సంఘటనలు అయితే యాదృచ్ఛికంగా జరిగినట్లు అనిపిస్తూ ఉండవచ్చు, కానీ ఆ భగవంతుని దృష్టిలో యాదృచ్ఛికం అనేటువంటి పదమే ఉండదు కనుక మీరు కనుక ఆ భగవంతుని నిత్యం స్మరించుకుంటూ ఉన్నట్లయితే కనుక ఎంతైనా చక్కగా మీ విజయాలు మీ వెంట వస్తూ ఉంటాయి. మీరు తప్పకుండా ప్రతిరోజు నిద్రలేచిన వెంటనే స్నానం ఆచరించి పూజా మందిరంలో మీ ఇష్టదైవ నామస్మరణాన్ని కొన్ని నిమిషాల పాటు మౌనంగా గ్రహించి ప్రశాంతంగా దైవనామ స్మరణాన్ని చేయడం వల్ల మీకు ఎంతైనా మేలు జరుగుతుందని అయితే చెప్పుకోవచ్చు. తప్పకుండా మీకు కుదిరితే విష్ణు సహస్రనామాలు, లలిత సహస్రనామాలు పఠించటం లేదా వినడం వల్ల మీకు ఎన్నో శుభాలు చేకూరుతాయని అయితే చెప్పుకోవచ్చు. తప్పకుండా మీరు పనిచేసే ప్రతి విషయంలో కూడా దైవనామస్మరణ చేసుకుంటూ మీరు పనులు మొదలు పెడితే మీకు ఎంతో దిగ్విజయంగా ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. తెలుసుకున్నాం కదండి యొక్క రాశి వారికి నేటి దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది. మన వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి ఎవరికైనా ఉంటే కనుక షేర్ చేయండి. అలాగే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.